హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. నేను మీరు చూస్తున్నారు Hamsa agritech YouTube channel. మీ ఈ ఛానల్ చూసిన వాళ్ళు మొదటగా లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు భాగంగా ఇక్కడ అజ్మీరా అజ్మీరా నరహరి, పెద్దనాగారం గ్రామం, మరిపెడ నర్సులపేట మండలం, మహబూబాద్ జిల్లా అయినటువంటి ఇక్కడ తోటనైతే చూడనీకి వచ్చినాం.
నజ్మీర్ అన్నారు జగ్గుతండ.
ముందుగాల రైతుతో మాట్లాడే ముందు తోటనైతే అబ్జర్వేషన్ చేద్దాం. ఎట్లా కాసింది, ఈ ఇంత కాయడానికి ఆయన ఏమేమి యాజమాన్య పద్ధతులు పాటించిండు, ఏం చేసిండు, ఎన్ని రోజులు ఆయా తోట పెట్టి, ఈ తోట పెట్టి ఎన్ని రోజులు అవుతుంది, ఈ నేల ఏంటిది అని తెలుసుకునే ముందు మనమైతే ఆ తోటనైతే చూద్దాము. ఇక్కడ చూసినట్లయితే సఫల్ కంపెనీ వాళ్ళది భీష్మా థర్టీ సిక్స్ అండి ఇది వెరైటీ. చూసి చూసినట్లయితే ఒకసారి ఇది తోటనైతే చూడు, ఏ చెట్టు చూసినా కూడా ఏ చెట్టు చూసినా కూడా గంపెడు కాయ అయితే వెళ్తుంది. ఇదైతే ఒకటే చెట్టు. నేను ఎక్కడా చూపెట్టినా కూడా మీకు ఏ తోట చూపెట్టినా కూడా నేను మొదలనైతే చూపెడుతున్నా. ఒకసారి ఒకసారి చూపెట్టు, మొదలనైతే చూపెడుతున్నా. మొదలైతే హండ్రెడ్ పర్సెంట్ కర్ర శాతం చూడాలా. ఎప్పుడైతే కర్ర కింద గట్టితనం బాగుంటుందో అప్పుడు హైట్ అనేది చెట్టు అయితే పెరుగుతుంది, ఎక్కువ బ్రాంచెస్ వస్తాయి, ఎక్కువ కొమ్మలు వస్తాయి. మీకు కర్ర శాతం కనుక కింద మొదలైతే పతలాగా ఉంటే ఎక్కువగా రాలేదు, ఎక్కువ నిలబడలేదు. కాబట్టి నేను ఏ వీడియోలో చూపెట్టినా కూడా మీకు ముందుగా నేనైతే కర్రనైతే చూపెడుతున్నా. ఇక్కడ కింద కర్ర శాతం అయితే చూడొచ్చు. మనం నాగలి కర్ర, మనం నాగలి దున్నే కర్ర ఎట్లా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. దీంట్లో తాలు శాతం కూడా లేదు, మొత్తం మచ్చకాయలు అయితే ఒకటి కూడా లేదు. ఏది చూసినా కూడా, ఏ చెట్టు చూసినా కూడా కాయ అయితే బీభత్సంగా అయితే ఉన్నది. అసలు ఇంత కాపు ఎట్లా కాయిస్తారు, అసలు ఏం కొట్టిండు, అసలు ఏందో అర్థం కాని సమస్య. ఒకసారి నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు అజ్మీర నరహరి.
నరహరి గారు చెప్పారు కదా. ఓకే, ఇప్పుడు మీరు మొత్తం ఎన్ని ఎకరాల తోట పెట్టారు?
ఇప్పుడు నేను పావుదొక రెండు ఎకరాలు పెట్టాను తోట.
పాదొక రెండు ఎకరాలు. ఓకే
అదే ఈ సఫల్ భీష్మ వచ్చేసి ఎకరంన్నర దాకా ఉంటుంది.
ఓకే,
ఒక ప ఒక పది గుంటలేమో వేరే విత్తనం ఉన్నది, అది వేరేది పెట్టుకున్నా.
వేరేది పెట్టుకున్నారు. ఓకే, దానికి దీనికి ఏమైనా వ్యత్యాసం కనబడదా?
అది అది పెరగలే, ఇదేమో పెరుగుతుంది బాగా మంచిగా పెరిగింది.
ఇది ఓకే,
దానికి దీనికి చాలా తేడా ఉంది, చాలా తేడా ఉంది.
చాలా తేడా ఉన్నది. ఓకే ఓకే ఓకే, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
మనది ఎకరంన్నర పెట్టినాం, పర్వాలేదు. ఓ నేను ఇప్పుడు తోట పెట్టి ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నా.
ఇరవై సంవత్సరాల నుంచి.
ఇరవై సంవత్సరాల నుంచి తోట పెడతాను.
ఇరవై సంవత్సరాల నుంచి తోట పెట్టింది. అప్పటి నుంచి ఇప్పటికి ఇప్పుడు ఈ దీన్ని ఈ విత్తనాన్ని నీకు ఎలా అనిపించింది?
ఏ చాలా నేను ఇప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి వంద రకాల విత్తనాలు పెట్టిన.
ఓకే,
ఎన్ని రకాలు పెట్టినా కానీ ఇంత హైటు ఇంత కాపు ఎప్పుడు చూడలే, ఎప్పుడు చూడలే, నేను లైఫ్లో చూడలే.
ఎప్పుడు చూడలే, నేను లైఫ్లో చూడలేదంటావు.
ఒకసారి నేను పెట్టిన ఇది ఏది, అది మన యశస్విని, యశస్విని పెట్టినా కానీ ఇంత హైట్ రాలే. అది అది ఎడమ కాపు వచ్చింది, కాసినాయి కాయలు కానీ ఇంత హైట్ రాలే, గిన్ని కాయలు పడలే.
ఓకే ఓకే, దీని కాపు దగ్గర ఉందా దూరం ఉందా?
కాపు దగ్గరే ఉంది ఇప్పుడు, కనబడతలేదా మనకు?
ఓకే.
ఇప్పుడు కాపు ఇప్పుడు మనం ఇప్పుడు పండించిన తోటేనా ఇది?
అంతా గుత్తులు గుత్తులు కాస్తున్నాయి.
ఇప్పుడు మనం ఇంతవరకు ఇది అయితే తెంపలే, తెంపని తోట చూడు కాపు, పిచ్చి కాపు.
ఓకే. ఎన్ని రోజులు అవుతుంది ఈ తోట పెట్టి?
అసలు తోట పెట్టి ఐదు నెలలు కావచ్చు.
ఐదు నెలలు.
మనం పెద్ద వర్షం పడలే అప్పుడు, వర్షం మనం పెద్ద వర్షం వచ్చినప్పుడు అంతకుముందు ఒక రెండు రోజులు ముందు పెట్టిన.
పెద్ద వర్షానికంటే ముందు అంటే దాదాపుగా ఐదు నెలలు దాటింది మరి. ఐదు నెలలు దాటింది,
ఇంతవరకు అయితే తోటలో ఒక చెట్టు కూడా సావలే అసలు, ఒక్క చెట్టు ఎక్కడ వాళ్లే ఇంత రోగం అనేది రాలే.
ఇంకా సావలేదు. ఇదేమైనా నల్లికి తట్టుకుంటుందా?
నల్లికి తట్టుకుంటుంది ఇది, పర్వాలేదు.
ఓకే. ఏమైనా తాలు శాతం ఏమైనా ఉందా?
ఇప్పుడు తాలు లేదు, మచ్చలు రావట్లే.
తాలు లేదు, మచ్చలు లేదు,
మచ్చలు ఇగో ఎక్కడైనా ఒక మచ్చ ఉందా?
ఒక లేదు, ఒక మచ్చ లేదు.
ఒక్క మచ్చ చూద్దామని ఒక మచ్చ లేదు.
ఓకే.
ఆండో ఒకటి ఉంటాయి ఇక, ఇప్పుడు కామనే ఒకటి రెండు ఉండకుండా ఉంటాయా?
అది ఇక కామన్ అది, అదేలే. కానీ ఇంకా దీనికి ఏమైనా వైరస్ లాంటిది ఏమైనా ఉందా?
వైరస్ అయితే ఇంతవరకు అయితే గుబ్బ అయితే ఇప్పుడు ఇప్పుడు మనకి ఏడైనా గుబ్బ కనబడుతుందా?
ఇంకా లేదు, గుబ్బ లేదు.
ఒక్క చెట్టు అయినా ఎక్కడ లేదు గుబ్బ, గుబ్బ అయితే రావట్లే.
ఓకే ఓకే. ఇప్పుడు
వైరస్కు అన్నిటికీ తట్టుకునే రకం ఇది, పర్వాలేదు.
అన్నిటికీ వైరస్ తట్టుకుంటుంది
వైరస్కు తట్టుకుంటుంది. మనకు చేను కూడా ఏపుగా పెరిగి కాయలు విపరీతంగా పడుతున్నాయి.
అంతే.
అసలు మామూలు లేదు కాయ చూడు.
నువ్వు నడవనికి రావట్లే కదా మరి ఇలా.
అసలు ఇప్పుడు మందు కొడదామంటే నేను భయానికి పాములు గిట్ట ఉంటాయని పోవట్లే, మందు కొట్టట్లే, వదిలిపెట్టిన.
అవునా?
ఇయాడికి పది రోజులు అయింది మందు కొట్టక.
ఆహా.
కొడదామంటే భయం అవుతుంది, ఏమో ఎక్కడ ఏమైనా పురుగు ఉంటుందో.
అంతే.
అసలు నడదామంటే ఇప్పుడు ఈ పాయ పెడదామంటే ఆగమైతుంది తోట. ఎట్లా కావాలని ఇక మందు కొట్టడం కూడా బంద్ పెట్టిన. చూసి కొడతా ఇక ఏదో ఒకటి, మా మధ్యాహ్నం పూట చూసి చిన్నగా ఏదో కొట్టాలి ఇక.
అంతే. ఇప్పుడు తోటి రైతులకు ఏం చెప్పదలుచుకున్నావు?
తోటి రైతులకు నేను చెప్పేది ఒకటే, ఇటువంటి ఏదైనా కంపెనీ కంపెనీ మంచి రకం చూసి ఇటువంటి రకం పెట్టుకోండి, మీరు దిగుబడి వస్తుంది, పెట్టుకోవచ్చు ఈ రకం.
అంతే. ఓకే.
ఏ రైతు అయినా పెట్టుకునే రకం ఇది.
అంతే అంతే.
ఇవి ఇవి వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని అనవసరంగా మోసపోకురి.
అంతే.
మంచి ఇత్తనం ఎంచుకోండి. ఇప్పుడు నేనైతే ఇది ఫస్ట్ సారే పెట్టడం ఈ ఇత్తనం. ఇన్ని ఇంతకుముందు అయితే ఎప్పుడు పెట్టలే ఇటువంటి రకం.
ఇది వచ్చిందే లాస్ట్ ఇయర్ కదా, ఈ సంవత్సరం ఎక్కువ అయింది.
ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు వచ్చిందో కానీ ఈ Safal Bheeshma thirty six ఇది మంచి బ్రహ్మాండంగా ఉన్నది.
లాస్ట్ ఇయర్ కొంచెం ఇచ్చినావు.
ఇప్పుడు మనం పాట చేయడం కూడా రెండు పాటలు మూడు పాటలల్లో అయిపోతుంది ఇది.
అంతే.
ఇక నేనైతే రెండే చేసిన, రెండు పాటలు చేయంగానే ఇంకొక మూడో పాట చేద్దామని చూసిన. మూడో పాట చూసిన పెడదామనేసరికి ఇక బా చెట్లు ఇరుగుతాయి, అంత ఆగమయ్యేటట్టు ఉంది తోట అని ఏం చేసినా డైరెక్ట్ అట్నే బోధెక్కించిన, అట్నే బోధెక్కించిన, రెండే పాటలు చేసిన.
అంతే. ఏమైనా మందులు ఎక్కువ పడ్డాయి దీనికి ఏమైనా?
మందులు ఏం పడలే, మామూలుగా అందరు వేసినట్టే వేసిన.
అంతే.
ఫస్ట్ పాట రెండు సార్లు ఏం చెట్ల దగ్గర వేసిన. తర్వాత ఫస్ట్ పాట అప్పుడు ఒక రెండు కట్టలు వేసిన, రెండు కట్టలు వేసిన, ఎకరానికి రెండు కట్టలు.
అంతే. మొత్తం మీద మీకు ఇప్పుడు పావుదక్క రెండు ఎకరాలు అన్ని కలిపి పావుదక్క రెండు ఎకరాలు కదా, ఎన్ని కట్టలు వాడి ఉంటావు?
మొత్తం మీదనా? మొత్తం మీద ఒక పది పన్నెండు పన్నెండు కట్టలు వాడినా అంతే.
అంతే, తక్కువే, పన్నెండే.
తక్కువే పన్నెండే.
పెట్టుబడి కూడా దీనికి అడుగు మందులు కూడా పెద్దగా వాడలే.
ఏం పెద్దగా ఏం అవసరం లేదు.
పై మందులు ఎన్నిసార్లు కొట్టి ఉంటావు ఇప్పటికి?
పై మందు పదిహేను పదహారు సార్లు కొట్టి ఉంటా, పదిహేను పదహారు సార్లు కట్టిన.
పదిహేను పదహారు సార్లు. ఓకే, ఒక్కొక్కరు ఇరవై ముప్పై సార్లు కూడా కొట్టిరు కదా.
నేనైతే ఒక పదిహేను చిల్లరే అయినాయి కానీ ఇరవై వరకు ఇటు అటు ఇరవై దాటలేదులే, ఇరవై దాటలే, పదిహేను ఇరవై మధ్యలో కొట్టిన.
ఇరవై దాటలే, అంతే, ఇరవై మధ్యలో కొట్టి ఉంటావు. ఓకే, అయితే ఇప్పుడు మనం రైతు ద్వారా తెలుసుకున్నది ఏంటంటే, నేను ఫర్టిలైజర్ కూడా తక్కువ వాడినా, పై మందులు కూడా ఒక పదిహేను నుంచి ఇరవై మధ్యలో కొట్టి ఉండవచ్చు.
పర్వాలేదు.
నేను కంప్లీట్గా మొత్తానికైతే ఇటు లెక్క పెట్టలే కదా, పదిహేను నుంచి ఇరవై సార్లు అయితే నేను కొట్టి ఉండవచ్చు. నా తోటలో కనీసం చూద్దామంటే ఒక బొబ్బర చెట్టు కూడా లేదు, వైరస్ లేదు, దీనిలో నల్లి శాతం కూడా లేదు, నల్లి తట్టుకునే రకం. ఇది అందరూ పెట్టుకోవచ్చు. ఇది ఈ సంవత్సరమే నేను స్టార్టింగ్ పెట్టిన, బాగుంది. ఇది హైట్ అయితే పెరిగింది, కనపైతే కాయలైతే పిచ్చి పిచ్చిగా కాసింది, మొత్తం దోరణాల లెక్కనే కాసింది. ఇది చూస్తే మొత్తం గుత్తుల కాయే. ఇవి చూస్తే ఒకసారి చూస్తే పిరికెడైతే అవుతుంది, ఒకటే ఒకటేసారి ఒక కొమ్మకే గిత్తత చూస్తే. ఇది చూస్తే ఒక చెట్టుకు వచ్చేసి బుట్ట అయితే నిండుతుంది, బుట్ట నిండా కాపు కాసింది.
చూడు కాయలు అబ్బా
నాకు నెంబర్ వన్గా అయితే ఇదైతే నచ్చింది. అందరైతే ఏ రైతైనా దీన్ని ఎంచుకోవచ్చు, వచ్చి చూడవచ్చు.
ముప్పై దాకా అవుతుంది అనుకుంటున్నా ఎకరానికి.
ముప్పై అవుతుందా?
ముప్పై అవుతుంది.
ఒకసారి మీ సెల్ నెంబర్ చెప్పవా?
నా పేరు నజ్మీరా నారాయణ, మాది పెద్ద నాగారం, జగ్గుతండ గ్రామ పంచాయతీ. నా సెల్ నంబర్ వచ్చేసి seven eight nine three eight one six seven nine zero, seven eight nine three eight one six seven nine zero.
Okay, రెండు సార్లు చెప్పినావు. <laughs>
ఎప్పుడైనా నాకు ఫోన్ చేసినా మీతోటి మాట్లాడటానికి నేను అభ్యంతరం ఏం లేదు, ఎవరైనా మాట్లాడవచ్చు.
ఓకే ఓకే ఓకే, సూచనలు కూడా చెప్తావా?
మాట్లాడితే నేను చెప్పగలుగుతా, వాళ్ళకు సూచనలు కూడా చెప్తా. తోట గురించి ఎట్లా పండింది కాకుంటే నేను యాజమాన్య పద్ధతులు వాడినా, భూసార వాడినా, తర్వాత గంభీర్ ప్లేసు అలాంటి మా ఈ మన అది అది ఇంకొకటి ఇది blue blue copper blue copper రెండు సార్లు వేసిన ఉసుకెల గంభీర్ ప్లేసును అది భూసార రెండు సార్లు వాడినా, ఫస్ట్ పార్ట్ అప్పుడు వాడినా, రెండో పార్ట్ అప్పుడు వాడినా.
ఓకే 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 ఓకే,
ఇలాంటి వాడటం వల్ల నా తోటలో అయితే ఒక చెట్టు అయితే సావాలి, అసలు చూద్దామన్నా లేదు.
సావలే, విల్ట్ కూడా రాలేదు.
ఇగో పక్క చేనులో పక్క తోట ఉంది, అది ఒక కవర్ వేసింది, వాళ్ళ వచ్చింది వీళ్ళు వాళ్ళ సత్తని.
అంతే. ఇప్పుడు మీ
ఆ పక్క నా గట్టేమంటే సత్తాను కానీ నాకు రావట్లేదు, రావట్లే,
నీకు రాలే. ఓకే, <laughs>
నా అటాట్ కావట్లే. అయితే వస్తుందేమో అనుకుంటున్నా, దగ్గరే కదా ఆ విల్టు ప్రాబ్లం మనకు అంటుకుంటుందేమో అని అంటే అంటుకుంటలే ఏం అస్సలు ఇంత కూడా అడుగు పెట్టట్లే నా చేనులో.
అంతే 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 అంటావు. ఓకే, నమస్తే అండి, మంచి సలహా అయితే ఇచ్చినావు. ఓకే, నా ఛానల్ మొదటగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలపండి. ఓకే, నమస్తే.